Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ను ఘోరంగా అవమానించినటువంటి నాగార్జున కావాలనే ఇక్కడ పక్కన పెట్టాడా? అసలు ఏం అవమానించారు, అసలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జున ఇంట్లో ఘనంగా తన చిన్న కుమారుడు అయినటువంటి అఖిల్ వివాహం జరుగుతున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అయితే గత ఏడాది డిసెంబర్ నెలలో కూడా అఖిల్ అలాగే జైనాబ్ల నిశ్చితార్థం ఎంతో ఘనంగా జరిగిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ఉదయం తెల్లవారుజామున 3 గంటల సమయంలో వీరిద్దరు కూడా వివాహ వేడుకల్లో కూడా ఎంతో ఘనంగా జరిగిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే కేవలం అత్యంత సన్నిహితులకు, కుటుంబ సభ్యుల సమక్షంలో మాత్రమే ఈ వివాహ వేడుకలు అయితే జరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వివాహ వేడుకల కోసం నాగార్జున పలువురు సినీ రాజకీయ ప్రముఖులను కూడా ఆహ్వానం పంపించిన సంగతి కూడా తెలిసిందే. అయితే జైనాబ్ తల్లిదండ్రులు, ఆయన వాళ్ళ తల్లిదండ్రులతో పాటుగా అక్కినేని నాగార్జున దంపతులు కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మర్యాదపూర్వకంగా తన కుమారుడు పెళ్లికి ఆహ్వానించారు కూడా. అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కూడా కలిసి పెళ్లికి ఆహ్వానించారు. ఇక నాగార్జున అలాగే ఏపీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడుని కూడా కలిసి తన కుమారుడు పెళ్లికి ఆహ్వానించారు. ఆ సంగతి కూడా మనందరికీ తెలిసిందే. కానీ ఇటువంటి క్రమంలో నాగార్జున ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం పెళ్లికి పిలిచినట్టుగా ఎక్కడా కూడా వార్తలు బయటకు రాలేదు. దీంతో చంద్రబాబు నాయుడిని ఆహ్వానించి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ని ఆహ్వానించకపోవడంతో కూడా ఇక్కడ ఉద్దేశపూర్వకంగానే నాగార్జున ఇలా చేశారంటూ కూడా చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. అంటే నాగార్జున జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి, అంటే జగన్ పవన్కి వ్యతిరేకంగా కావడంతోనే పవన్ కళ్యాణ్ని ఆహ్వానించలేదని కూడా ఈ వార్త అయితే ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కాకముందు ఒక నటుడు, ఇక మెగా కుటుంబానికి సంబంధించి కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి అలాగే రామ్ చరణ్కి కూడా ప్రత్యేకంగా ఆహ్వానం అందజేసినటువంటి నాగార్జున గారు పవన్ కళ్యాణ్కి ఎందుకు ఆహ్వానించడం లేదనేసి కూడా చాలా రకాలైనటువంటి వార్తలు అయితే సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. మరికొందరు మాత్రం ఈ విషయం పైన స్పందిస్తూ నాగార్జున పవన్ కళ్యాణ్ కలిసి ఆహ్వానం అందజేశారని కూడా, కాకపోతే పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా షూటింగ్ కోసం ముంబై వెళ్ళడం, అందరూ అందుకు సంబంధించినటువంటి ఫోటోలు బయటకు రాలేదని తెలుస్తుంది. అయితే వీరంతా పెళ్ళికి రాకపోయినా 8వ తేదీ అన్నపూర్ణ స్టూడియోలో జరిగేటువంటి రిసెప్షన్ వేడుకలు కూడా హాజరు కానున్నట్లు తెలుస్తుంది. మరి చూద్దాం, ఈ పెళ్ళికి వస్తారా లేదా, లేదా పిలిచారా లేదా, ఒకవేళ పిలవకపోతే కావాలనే పిలవలేదా, లేదా 8వ తేదీ రిసెప్షన్కి ఆయన వస్తారా లేదా అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. అప్పటి వరకు ఈ వార్తల్లో కూడా ఎటువంటి వాస్తవం లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి 8వ తేదీ కూడా ఒకవేళ రిసెప్షన్ వేడుకల్లో కూడా పాల్గొనకపోతే నిజంగా జగన్మోహన్ రెడ్డికి మంచి సన్నిహితులైనటువంటి నాగార్జున గారు ఆ ఉద్దేశంతోనే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకంగా ఉంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఉద్దేశంతోనే పిలవలేదనేది ఒక సమాచారం ఏదైతే సామాజిక మాధ్యమాల్లో చక్కెర్లు కొడుతుందో అదే నిజం అనేది అనుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.